ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మహాజన సభను ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆలేరు మహాజన సభ ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్మన్ మొగలఖాని మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలలో డీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి సహకారంతో ఈ ప్రాంత రైతులకు ఇరవై కోట్ల రుణాలను అందించామని ఆయన పేర్కొన్నారు. రైతు క్రాప్ లోన్లకు పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు, ఎల్టీ లోన్లకు ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షలు రైతులకు ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. వ్యవసాయ సహకార సంఘం రెండు కోట్ల పైచిలుకే లాభాల బాటలో ఉందని ఆయన తెలిపారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మాజీ చైర్మన్లను పాలక వర్గాన్ని శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో శంకరయ్య, చంద్రకళ, పాలక వర్గం, రైతులు, అఖిలపక్ష నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను సగౌరవంగా మా పాలకవర్గం నుంచి నేను చెప్తున్నాను, ఒక కోటి రూపాయలు ఇప్పుడు మన సొసైటీలో మన రూపాయలు అకౌంట్లో మాకు ఉన్నది. అదే కాకుండా మరి రేపు ఇన్ ఫ్యూచర్లో మరి మన ముప్పై లక్షల
నాకు ఎప్పుడు ఐడియా లేదు, కానీ పిఎస్సిఎస్ నుంచి అయితే మరీ అంటే సంబంధం లేకుండా రైతులకు కూడా రుణాలు ఇప్పించి వాళ్ళకి నాబార్డు ద్వారా మాఫీలు కూడా ఇప్పించినందుకు నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. ఎందుకంటే అది మనకు అధికారం రావాలని ఉంటుంది, కానీ వాళ్ళ దగ్గర.
మరి వడ్డీలు లేకుండా మనము క్రాప్ లోన్ ఇప్పించి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ నాలుగు సంవ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలోనే మేము మూడు రెండు కోట్ల డెబ్బై లక్షలు ఉన్న దాన్ని పదకొండు కోట్ల చిల్లర క్రాప్ లోన్ ఇప్పించడం జరిగింది. ఈ పాలకవర్గంలో ప్రతి గ్రామంలో ఎక్కడ ఏ రైతు అయినా కానీ వాళ్ళకు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము రెండు కోట్ల పదకొండు కోట్ల చిల్లర మేము క్రాప్ లోన్ ఇప్పడం జరిగింది. అదేవిధంగా మరి క్రాప్ లోన్ ఇవ్వగానే రైతులకు ఏదో మేలు కాదు, మరి ఎల్టీ లోన్ కూడా ఏ ఆవులు కానీ బండ్లు కానీ గొర్రెలు కానీ మరి ఇవన్నీ ఇస్తే చేసుకొని బతికి బాగుపడతారు. కాబట్టి ఆ ఉద్దేశంలోని ఎనిమిది కోట్ల చిల్లర రూపాయలు ఎల్టీ లోన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటున్నా అంటే గతంలో రెండు కోట్లున్న డెబ్బై ఐదు లక్షలు ఉన్న క్రాప్ లోను ఇప్పుడు ఎల్టీ లోను ఆరు అరవై ఐదు లక్షలు ఉన్న ఆల్ఫా లోను ఇవాళ ఇరవై కోట్ల రూపాయలకు ఈ సొసైటీని లోను ఇప్పించడం జరగడం జరిగింది. అదే కాకుండా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు చూసుకుంటే మరి ఆరు నిమిషాలు మా పాలకవర్గం రిస్క్ తీసుకొని కష్టపడి తిరిగి మరి సారాజ్పేటలో రెండు ఎకరాల భూమిని ఈ సొసైటీ పేరు మీద సంపాదించింది. ఎన్నడున్నా ఈ సొసైటీకి ఉండేటట్టుగా ఇవాళ రెండు ఎకరాల భూమి ఉన్నదంటే మనకు అక్కడ మూడు కోట్ల రూపాయల ఆస్తి ఖచ్చితంగా మనకు ఉన్నట్టే అని ఇక్కడ ఉన్న రైతులందరి ఆస్తి అది. అదే కాకుండా మరి ఈరోజు అలా గోదాం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గోదాం ఏర్పాటు చేసుకొని మరి అక్కడ ఉన్న ప్రాంత రైతులకు రేపు యూరియా కానీ డిఏపి కానీ పెట్టాలనే ప్లాన్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మరి ఈ సొసైటీ ఏర్పడ్డాక మరి రైతులకు ఇప్పుడు మసాలాలు అంటే అన్ని అన్ని వాళ్ళు అమ్ముతారు కానీ యూరియా మాత్రం ఒక సొసైటీ నుంచి వెళ్ళి వచ్చి అమ్ముతాం కాబట్టి మరి ఎందుకు అమ్ముతారు అంటే సొసైటీ ఫ్రీ సర్వీస్ చేస్తుంది. యూరియాకు సొసైటీ ఫ్రీ సర్వీస్ చేస్తుంది. డిఏపిలో లాభం ఉంటుంది. సో ఈ ప్రతి దాంట్లో ఓ పది ఇరవై రూపాయలు ఉంటుంది కానీ యూరియా తీసుకొస్తే మాత్రము ఒక్క రూపాయి కాదు, లోడ్ అమ్మినా రెండు వేల రూపాయలు కాదు, రెండు వేల రూపాయల్లో నాలుగు బస్తాల యూరియా ఖరాబ్ అయితే ఫ్రీ సర్వీస్ చేసినట్టే అవుతుంది. కాబట్టి మేము ఈ ఆలేరులో ఒక్క దగ్గరనే పెడితే బాగుండదనే ఉద్దేశం మీద మరి గొల్లెకొండలో సెంటరు ఓపెన్ చేసి మరి అక్కడ పర్మిషన్ తీసుకొని అక్కడున్న రైతులకు అక్కడ గొల్లకొండలో ఇప్పించడం జరుగుతుంది. అదే కాకుండా మరి కొల్లూరులో కూడా మరి గోదాం కొంచెం ఇబ్బంది అయినా కానీ బిల్డింగ్కు మరి ఆ బిల్డింగ్ను కొంచెం సాపు చేసి అక్కడ కూడా వస్తుంది సెంటర్. ఈ మూడు సెంటర్లు ఏర్పడిన తర్వాత మేము కొలనుపాక కూడా పెద్దది, కొలనుపాకలో కూడా పెట్టాలనే ఆలోచనతోటి ఉన్నాం. కానీ అక్కడ రైతు వేదికలో వాళ్ళు మన రైతులే అక్కడ యూరియా ఫర్టిలైజర్ అమ్ముతారు కాబట్టి అక్కడ పెట్టలేకపోతున్నాం అని కూడా చెప్తాం. ఎందుకంటే ఈ మూడు ప్రాంతాల్లో పెట్టి మరి అక్కడ ఎందుకు పెట్టలేదంటే అక్కడ రైతుల వేదికనే ఉన్నది, రైతులే అమ్ముతున్నారు కాబట్టి అక్కడ పెట్టలేకపోయినాము. ఇక్కడ ఈ ప్రాంతంలో యూరియాకు మేము నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎవరికి ఇబ్బంది కాకుండా రైతులకు ఆదుకునే ప్రయత్నం చేసినాము. అదే కాకుండా మరి అంటే మరి ఈ బిల్డింగ్ ఉండే ఈ బిల్డింగ్ కూడా మరి మనకి ఇక్కడ టవర్ ఏర్పాటు చేసి పెట్టినారు. జర ఇబ్బందిగా ఉండే టవర్లు గతంలో కూడా చాలాసార్లు తీసేయాలని ఇట్లా అది ఇట్లా ఉండే. కాకుంటే మనకి ఇక్కడ మార్కెటింగ్ చుట్టూ కూరగాయల మార్కెటింగ్ ఉంది కాబట్టి మేము ఆలోచన చేసి ఇలా డిమార్ట్ కట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశం మీద మేమంతా పాలకవర్గం ఆలోచన చేసి మరి డిమార్ట్ కట్టడానికి కూడా ప్రయత్నం చేసి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు మరి గతంలో ఒక
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.